జై జై శ్రీ రాధే.
జై శ్రీ రాధే.
జై శ్రీ మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి అనంత కోటి వైష్ణవ భక్త బృంద కి హరినామ సంకీర్తన కి భాగవత కథా పురాణ కి అఖండ హరినామ సంకీర్తన కి శ్రీకృష్ణ జన్మాష్టమి మహాపర్వదిన కి సమస్త భాగవత భక్త బృంద కి జై జై శ్రీ రాధే.
జై. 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 జై జై శ్రీ రాధే.
ఈరోజు చాలా సుదినం. శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో మంగమూరు రోడ్లో వేంచేసి ఉన్న రాధా గోవింద ఆశ్రమమునందు ఈ రోజు నుంచి అఖండ హరినామ సంకీర్తన రాత్రి పగలు ఆగకుండా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని దివ్యనామస్మరణ రాత్రింబవళ్ళు 7 రోజుల పాటు జరగనట్ల భగవంతుని యొక్క ఆజ్ఞ అయినది. కాబట్టి దేవాది దేవుడు సచ్చిదానంద పూర్ణ పురుషోత్తముడు పరిపూర్ణ తమావతారమూర్తి కృష్ణస్తు భగవాను స్వయం జగద్గురువు గీతాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుడు ఆవిర్భవించినటువంటి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. ముఖ్యంగా ఈ రాధా గోవింద భగవానుడు ఇక్కడ ప్రతిష్ఠ అయినటువంటి మొట్టమొదటి ఈ జన్మాష్టమి ఇది. కాబట్టి ఆ సందర్భంగా అనుకోకుండా అతి తక్కువ సమయంలోనే ఆ భగవంతుని కృపతోటి ఈ నామస్మరణ నామ సంకీర్తన ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సంకీర్తనకి విచ్చేసినటువంటి ఆ కృష్ణా జిల్లా మోదుమూడి గ్రామం కొత్తపేట మర్రిపాలెం వాసుదాసస్వామి అంగలకుదురు దాసశేషస్వామి రామానుజదాస స్వామి వారి యొక్క పరంపర వారి యొక్క భక్తులంతా ఇక్కడికి వచ్చున్నారు. చెప్పంగానే వారు మంచి సంకల్పంతో నిస్వార్థంగా ఏది ఆశించకుండా హరినామస్మరణకే వారి ప్రాముఖ్యత ఇస్తూ అలా ఈరోజు వచ్చేసారు. వారందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థిస్తున్నాం. అలాగే తాండ్రపాడు సాంబశివరావు గారు, అలాగే పావులూరు నుంచి భక్తులు కొంతమంది వచ్చున్నారు. వారందరికీ కూడా ఆ భగవంతుని యొక్క దివ్య కరుణా కటాక్ష వీక్షణ కలగాలని ప్రార్థిస్తున్నాం. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర నిష్ఠామి నారద. నారద, నేను వైకుంఠంలో ఉండను, యోగుల హృదయాలలో ఉండను, ఎక్కడ నా భక్తులు ఎప్పుడు కూడా కీర్తన చేస్తుంటారో అక్కడ ఉంటానని పరమాత్మ నారద మహర్షితో చెప్పినటువంటి మాట. కాబట్టి ప్రభువుకి కీర్తన అంటే అంత ఇష్టం. ఎక్కడ ఈ హరినామస్మరణ జరుగుతుందో అక్కడ సమస్త కల్మషాలన్నీ దూరం అయిపోతాయి. మానవులు ఆనందమయ జీవితాన్ని గడుపుతారు. స్వార్థము, ఈర్ష్య, అసూయ అనేటటువంటి దుర్గుణాలు ఇవన్నీ కూడా అహంకారం నశించి పరమాత్మ శుద్ధ సాత్విక భావాన్ని కోరుకుంటాడు. అటువంటి సంకీర్తన ఇక్కడ 7 రోజులు జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని, ఇక్కడ మేము ఫండ్స్ లేకపోయినా డబ్బులు లేకపోయినా చాలా ఈ మందిర నిర్మాణానికి కానీ ఈ గోమాతల సేవకు కానీ చాలా అవస్థ పడుతూ కూడా ఆ భగవన్నామానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుంటాం. కాబట్టి దానికి సహకారం అందిస్తున్న ఆ భజన బృందాల వాళ్ళందరికీ కూడా ఆ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహం కలుగుగాక అని ప్రార్థిస్తూ, మనం చేసినటువంటి కించిత్తు ఒక్క రవ్వ సేవైనా కృష్ణ పరమాత్మ ఎన్నటికీ మర్చిపోడు. మన మానవులకు ఎంతో సేవ చేస్తుంటాము, ఎంతోమందికి ఎన్నో రకాలు చేస్తుంటాం. ఈ ఒక గంట కల్లా మర్చిపోతారు అందరు కూడా. కానీ భగవంతుడు ఎన్నో జన్మల్లో చేసింది కూడా మర్చిపోడు. అందువల్ల ఆ భగవంతుడి సేవకి మీరు ప్రాముఖ్యత ఇవ్వగలిగితే అది ఎంతో అదృష్టం. కాబట్టి అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, గోమాతల యొక్క కృప, అంటే ఎక్కడ గోమాత సేవించబడుతుందో, ఎక్కడ గోమాత పూజించబడుతుందో అక్కడ సమస్త దేవీ దేవతలంతా నడయాడుతుంటారని మనకి మహాత్మాలు చెబుతుంటారు. బృందావనంలో మనం చూస్తే ఎక్కడ చూసినా లక్షల గోవులు, వేల గోవులు కనిపిస్తుంటాయి. అక్కడ సేవ చేస్తుంటారు, సేవ చేయటానికి పోటీ పడుతూ ఉంటారు. అటువంటి ఆ గోమాతల యొక్క అనుగ్రహం కలుగుగా. కానీ మొన్న ఇటీవలనే స్వామి ఒక వారం రోజులు ముందుగానే కృష్ణ పరమాత్మ పుట్టాడు. ఆ నామాలతోటి, ముఖాన నామాలతోటి స్వామి నల్లటి రూపంతో స్వామి కృష్ణాష్టమికి ముందుగానే నేను పుట్టానన్నట్టుగా స్వామి ఆవిర్భవించాడు. కాబట్టి గోమాతని పూజించండి, తరించండి అని ప్రార్థిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అందరు గోమాతకి అందరు పూజ చేయండి అమ్మ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.